Telangana ప్రభుత్వం కీలక నిర్ణయం, montha బాధితులకు 5 లక్షల రూపాయలు అందిస్తామని హామీ. montha toofan తెలుగు రాష్ట్రాలకు అతలాకుతలం చేసింది. తుఫాను కారణంగా పంట నష్టంతో పాటు చాలా ఇళ్లు తీవ్రంగా నష్టపోయాయి. ఈ నేపథ్యంలో శుక్రవారం cm revanth reddy వరద ప్రభావిత ప్రాంతాలను ఏరియల్ సర్వే నిర్వహించారు. తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలోని 12 జిల్లాల్లో తీవ్ర నష్టం వాటిల్లిందని ముఖ్యమంత్రి revanth reddy తెలిపారు. పంటలు నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 అందిస్తామని, అలాగే మృతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం అందిస్తామని చెప్పారు. అలాగే నీట మునిగిన ఇంటికి 15,000, ఇల్లు పూర్తిగా కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసే అంశంపై పరిశీలిస్తామని తెలిపారు. బాధితులకు అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకుంటుందని వెల్లడించారు. ముంపు ప్రాంతాల్లో కాలినడకన తిరిగి బాధితులను పరామర్శించారు. ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు. అలాగే హన్మకొండ కలెక్టరేట్లో 7 జిల్లాల అధికారులతో ముఖ్యమంత్రి revanth reddy సమీక్ష నిర్వహించారు. వర్షాలు, వరద నష్టాలపై తక్షణమే నివేదికలు తయారు చేయాలని సూచించారు. వరద కారణంగా గొర్రె చనిపోతే 5,000 రూపాయలు, గేదె, ఆవు చనిపోయినట్లయితే 50,000 పరిహారం ఇచ్చేలా ప్రతిపాదించాలన్నారు. అలాగే వర్షాల కారణంగా కూలిపోయిన ఇల్లు, షెడ్లను సీఎం పరిశీలించి బాధితులతో మాట్లాడారు. వర్షాల కారణంగా పిల్లల పుస్తకాలు, సర్టిఫికెట్లు, నిత్యావసరాలు, ఇతర సామాగ్రి మొత్తం వరదలోనే కొట్టుకుపోయాయని బాధితులు సీఎంకు వివరించారు. ఉమ్మడి వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లో తుఫాను ప్రభావిత ప్రాంతాలను ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించారు. ఈ పర్యటనలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, సలహాదారు వేం నరేందర్ రెడ్డి పాల్గొన్నారు.